హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు సద్దిదాతలండి. ఈరోజు యాభై ఎనిమిదవ రోజు. పెటికం దగ్గర అయితే పూజ అయితే జరిగిపోయిందండి. దాతలు అయితే రాలేదు, అందుకని గురుస్వామి గారు పూజ చేసేసారు. పూజ అనంతరం నక్షత్ర హారతి ఇచ్చారండి, నివేదన చేసి. పూజ అయితే ఇలా జరిగింది చూడండి. ఇక్కడ వచ్చేసి స్వామికి గురుస్వామి గారు బాణం కడుతున్నారండి. గురుస్వామి గారి చేతుల మీదుగా కట్టించుకుంటున్నారు అయ్యప్ప. పూజ అనంతరం నివేదన ఇచ్చి హారతి ఇచ్చారండి. ఈరోజు స్వాములకి సద్య ఏం చేశారో చూద్దామండి. ఇది వచ్చేసి బొంబాయి రవ్వతో కేసరి చేశారండి. టూటీ ఫ్రూటీ, జీడిపప్పులు అన్నీ వేసి, నెయ్యి అన్నీ వేసి చేశారు. తర్వాత ఇది వచ్చేసి పులిహోర, నిమ్మకాయ పులిహోర అండి. ఇది వచ్చేసి అన్ని కూరగాయలు కలిపేసి చట్నీ. ఇది బంగాళదుంప, వంకాయ, టమోటా కలిపి గుజ్జు కూర చేశారండి. అరటికాయ ఫ్రై చేశారండి. ఇది ఒక గుజ్జు కూర, ఇది ఫ్రై లాగా చేశారండి. పప్పులోకి రసంలోకి బాగుంటుందండి. కూరలు అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఆకుకూర పప్పు, గోంగూర వేసి పప్పు చేశారు. రైసు. పూజ అయితే బాగా జరిగిపోయి జరిగిందండి. వడియాలు, రసం అండి. చక్కగా నిన్న సాంబార్ పెట్టారని ఈరోజు రసం పెట్టారు. రసం కూడా చాలా టేస్ట్గా ఉన్నాయి.
మజ్జిగ. ఈ video ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఇది రసంకి మజ్జిగకి రైస్ అండి ఇక్కడ. పూజ అనంతరం స్వాములకి సద్ది అయితే స్టార్ట్ చేశారండి. ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ చేసి త్రీ ఓ క్లాక్ దాకా పెట్టారు. పూజ అయితే ఇలా జరిగిందండి. బాగా దాతలు రాకపోయినా చక్కగా గురుస్వామి గారి దగ్గరుండి పూజ చేసి సద్ది అయితే స్టార్ట్ చేస్తాము. చూడండి, ముందుకు వెళ్ళేసరికి స్వాములకి సద్ది ఎలా పెడతామో మేము.
శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం శరణమయ్యప్ప. ఓం స్వామియే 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 శరణమయ్యప్ప. ఓం స్వామి.
శరణమయ్యప్ప. ఓం స్వామియే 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 స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం స్వామియే శరణమయ్యప్ప. ఓం స్వామి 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 శరణమయ్యప్ప. ఓం స్వామి.
ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం శరణమయ్యప్ప. ఓం స్వామి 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 శరణం. ఓం స్వామి శరణమయ్యప్ప. ఓం.
లాస్ట్ వరకు భోజనాలు అయితే ఇలా జరుగుతాయండి. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Lasya Yarramothu YouTube channel. Thank you for watching అండి. Thank you so much.